భారతీయుల చిరకాల స్వప్నం, కోటాను కోట్ల మంది ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి గడియలు రానే వచ్చాయి. ప్రస్తుతం మన karimnagar లోని తీగలగుట్టపల్లి శివారు ప్రాంతంలో మనం ఇదంతా చూడవచ్చు. కోదండ రామాలయంలో భక్తులు ఉదయం నుంచి కూడా కిటకిటలాడుతున్నారు, పెద్ద ఎత్తున దర్శనం చేసుకుంటున్నారు, అభిషేకాలు చేస్తున్నారు, అర్చన చేశారు. ప్రస్తుతం మనం చూస్తున్నాం ఇక్కడ పెద్ద స్క్రీన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. స్థానిక కార్పొరేటరు, ఇతర భక్తులు, ఆలయ కమిటీ సభ్యులు, చైర్మన్ అందరూ కూడా పెద్ద ఎత్తున తరలి వస్తున్నటువంటి పరిస్థితి. ఇక్కడ RTV స్క్రీన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. RTV స్క్రీన్ పైన వాళ్ళు దర్శించుకోవడం జరుగుతుంది. ఇతని అభిప్రాయం కూడా తెలుసుకుందాం. ఎట్లా చూడొచ్చు మీరు, ఎలాంటి ఏర్పాటు చేయడం జరిగింది? బిగ్ స్క్రీన్ ప్రత్యేక ప్రసారం చేస్తున్నారా? అయోధ్యలో రామ మందిర నిర్మాణం పట్ల మీరు ఎట్లా అంటారు?
వాళ్ళకు మొదటిగా చూసుకున్నట్టయితే 500 సంవత్సరాల ప్రతి హిందువు కళ ఇలా నెరవేరుతుంది. కొన్ని గంటల్లో ఇలా బాలరాముని ప్రతిష్ట అయోధ్యలో జరగడం చాలా సంతోషకరం. ఈరోజు ప్రతి హిందువు గర్వించదగ్గ రోజు, ప్రపంచ చరిత్రలో సవర్ణ అక్షరాలతో రాయవలసిన రోజుగా మేము భావిస్తున్నాము. ప్రతి హిందువు తన ఒక్కటే అయోధ్యలో రామ మందిర నిర్మాణం జరగాలని ఇలా బాలరామునితోని ప్రాణ ప్రతిష్టతోని ప్రతి హిందువు కళ నెరవేరుతున్నది. ఇది చాలా సంతోషదాయకము. ఇక్కడ మా తీగలగుట్టపల్లి 1వ డివిజన్లో చూసుకున్నట్టయితే ఈ రోజు ఇక్కడ పెద్ద స్క్రీన్ ద్వారా అయోధ్య నుంచి ప్రత్యక్ష ప్రసార కార్యక్రమాన్ని మా ప్రజలందరికీ వీక్షించడం జరుగుతుంది. ప్రత్యేక పూజా కార్యక్రమాలు, అభిషేకము, ప్రత్యేక పూజలు ఆలయంలో ప్రత్యేక పూజారులతో నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు చాలా సంతోషకరం, ప్రతి హిందువు గర్వించదగ్గ రోజుగా మేము భావిస్తున్నాము.
మొత్తం మీద చూశారు కదా, ఒకరు రామనామంతోని తన్మయత్వం పొందుతున్నారు. వారి వారి తోచిన విధంగా భజనలు, అర్చనలు, అభిషేకాలు బిగ్ స్క్రీన్ పైన ఇక్కడ ఏర్పాటు చేసి వీక్షించడము. అయోధ్యలో దేశ విదేశాల నుంచి చాలా మంది భక్తులు వచ్చారు. తమ ఇష్టమైనటువంటి ఆ రాముని కార్యం అంటే మా ఉడతా భక్తిగా మేము సైతం పాల్గొంటామని చెప్పి ప్రతి ఒక్కరూ భావిస్తున్నటువంటి ఈ తరుణంలో దేశమంతా కూడా పులకించిపోతుంది. ప్రపంచవ్యాప్తంగా హిందూ బంధువులందరూ కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి అని వారు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఈ క్రమంలో ప్రస్తుతం కేవలం ఇక్కడ మాత్రమే కాదు, ప్రతి గుడిలో, ప్రతి గ్రామము, పట్టణం అనేటువంటి తేడా లేదు. ఎక్కడ చూసినా కానీ రాముని నామాలతో కూడినటువంటి భజనలు చేస్తున్నారు, గాత్రంతో ఆలపిస్తున్నారు, ప్రత్యేక పూజలు చేస్తున్నారు. ఇదంతా కూడా మైమర్చిపోయేలా చేస్తున్నటువంటి పరిస్థితి అని చెప్పేసి వారు హర్షం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితిగా మనం గమనించవచ్చు. వీడియో జర్నలిస్ట్ సుమంత్తో కలిసి చంద్రశేఖర్, RTV, Karimnagar నుండి.